హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి నిన్న సండే కదండి, సండే వీడియో. కొంచెం లేట్ అయింది అప్లోడ్ చేయటానికి, ఇప్పుడు వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేస్తాను చూడండి. నిన్న సండే స్పెషల్ వచ్చేసి చికెన్ పలావ్ చేశానండి, చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా ఫుల్ వీడియో ఒకసారి పెడతానండి ఎలా చేశాను అన్నది. తర్వాత మనం చికెన్ బిర్యానీ అయితే గ్రేవీ ఏం అవసరం ఉండదు, అలాగైనా తినేయచ్చు ఒక పెరుగు చట్నీ ఉంటే. కానీ పలావ్కి అయితే ఖచ్చితంగా గ్రేవీ ఉండాలి కదా, అందుకని ఇది వచ్చేసి దీంట్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే ఎగ్ ఉంది, ఆలు ఉంది, క్యాప్సికమ్ ఉంది, అలాగే కొంచెం చికెన్ పీసెస్ కూడా ఉన్నాయి. దీన్ని ఏమంటారు అంటే మల్టీ కర్రీ అని చెప్పొచ్చు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. అదే అనుకుంటారు చూడు, అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని కొన్ని అవి అదొకటి అదొకటి ఉంది, వేస్ట్ అయిపోయింది, ఎందుకు వేస్ట్ అయిపోవాలి కూరగాయలు అని దాంట్లో వేసి వండేసానండి, చాలా బాగా వచ్చింది. ఇంకొచ్చేసి ఉట్టి ఆ గ్రేవీ అంటే సరిపోదు కదా, తర్వాత కొంచెం చికెన్ ఫ్రై అయితే చేశాను. బాబోయ్, చికెన్ ఫ్రై అయితే మాత్రం చాలా టేస్టీగా వచ్చిందండి నిజంగా. ఒక్కొక్కసారి ఏదో మనసు పెట్టి వండాము అంటాం కదా, ఇలాగేనేమో. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఏమంటారు మన కొన్ని కొన్ని క్రిస్పీగా ముక్కలు కూడా చాలా టేస్ట్ ఉందండి. ప్లీజ్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ని వండాక తినకుండా ఎలా ఉంటాము, తినాలిగా, తప్పదు కదా. కానీ చికెన్ పలావ్ అండి కొబ్బరి పాలు పోసి వండాను, దానివల్ల ఏమో కానీ చాలా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఎప్పుడైనా మీరు ట్రై చేయాలి అనుకుంటే కొంచెం కొబ్బరి పాలు పోసి వండుకోండి, చాలా బాగుంటుంది, చాలా బాగుంది. తృప్తిగా తిన్నాము, కొద్దిసేపు పడుకున్నాము. తర్వాత వచ్చేసి ఇంకా ఏంటి, సండే అంటే మాత్రం పని చాలా ఎక్కువ ఉండిద్దండి. వంట దగ్గరే కొంచెం అవర్స్ అయిపోతాయి, ఎందుకో తెలీదు. కొంచెం పడుకొని అలాగా, ఎందుకంటే అంత పని చేసాం కదా తప్పదు, ఒంటికి రెస్ట్ కావాలంటారు కదా. అలాగే చాలా కాలిపోతుంది నాకు, అయినా చూపిస్తున్నాను అనమాట నేను కొంచెము. తర్వాత వీడు ఒకడు ఉన్నాడు కదా నాకు, మా వాడు, వీడు బిస్కెట్ల కోసం చిన్నపిల్లలు కానీ మారాన్ చేసినట్టే ఉండిద్ది. కాకపోతే చిన్నపిల్లలు బిస్కెట్ల కోసం చాక్లెట్ల కోసం మారాన్ చేస్తాడు. మా వాడు వచ్చేసి ఇదిగోండి బేకరీల వెంట రెస్టారెంట్ల వెంటకి వెళ్దాము అంటుంటాడు అస్తమాను. ఇవాళ పని ఎక్కువ అయిపోయిందిరా బయటికి రాలేను అన్న వినడు వీడు. బయటికి వెళ్ళే వరకల్లా సెవెన్ థర్టీయో ఎయిట్ అయ్యింది. ఆ టైంలో బేకరీకి తీసుకుపోయాడు. నిజంగా అండి చూస్తానికి అలా ఉన్నాడు కానీ చాలా మారం చేస్తాడు తిండి దగ్గర మాత్రము. ఇంకా ఇంకా వెయిటింగ్ అనమాట ఐటమ్స్ కోసము.
రెండు ఎగ్ పప్పులు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇది చికెన్ రోస్ట్ అంట, ఇదేదో నాకైతే అసలు అంత ఇదేం అనిపించలేదు. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయండి. చికెన్ సమోసా చాలా బాగుంది అసలుకి, అది ఎంత టేస్ట్ ఉందో నిజంగా చాలా టేస్ట్ అనిపించింది. తర్వాత చికెను ఇది వచ్చేసి ఇదేదో దాని పేరు నాకు రావట్లేదు, అది కూడా చికెన్కి సంబంధించే, చాలా బాగున్నాయి. అలాగే డబ్బులు కూడా వదిలాయి. ఊరికే ఇస్తారా ఏంటి మరి డబ్బులు వదలుకోకుండా, అంతా వాడి వల్లే. వాడు అసలు చాలా ఇది చేస్తాడు మా వాడు. తర్వాత అండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోద్దు, ప్లీజ్ అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ కొట్టండి. ఎందుకు చెప్తున్నాను అంటే మీ సపోర్ట్ వల్లే నేను ఏదైనా చేయగలుగుతాను. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు ఖచ్చితంగా పెడతాను, ఖచ్చితంగా పెడతానండి. ప్లీజ్ అండి నాకు సపోర్ట్ చేయండి. రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని. ఓకేనా, బాయ్ అండి.